దేవునికి స్తోత్రం. ఈరోజు అత్యంత దీర్ఘశాంతుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపగల వాగ్దానం. యెహోవా దీర్ఘశాంతుడు, మహాబలము గలవాడు. నహూము 1:3. ప్రియా దీర్ఘశాంతుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మీ కుటుంబ సభ్యులందరూ కూడా బాగున్నారు కదూ? ప్రభు యొక్క మహాకృప నేడు మీతో, మీ కుటుంబ సభ్యులందరితో కూడా ఉండి మీకు అందరికీ సంపూర్ణ విజయం ప్రభు దయచేయనుగాక. దేవదేవుని బిడ్డలారా, దేవుని యొక్క గుణగణంలో దీర్ఘశాంతం ఒకటి. యెహోవా దీర్ఘశాంతుడు. శాంతం అంటే సహించుకోవటం. దీర్ఘశాంతం అంటే ఎంతో కాలం బాధను, ఇతరులు చేసిన కీడును, గాయములను, నిందలను, దూషణలను సనగకుండా సహించుకోవటమే. సిలువలో మనం దీనిని చూడగలం. యేసుక్రీస్తుపై నిందలను మోపి ఆయనను అవమానపరిచి కొరడాలతో కొట్టి సిలువను ఆయనపై మోపినప్పుడు ఆయన వీటన్నిటినీ సహించిన సర్వాధికారగు దేవుడైన ఇష్టపూర్తిగా ఆ సిలువను భారమును మోసి సిలువలో చిత్రహింస చేయబట్టకు తన్ను తాను అప్పగించుకోగలిగాడు. ఆయన రక్తప్రోక్షణ ద్వారా పాప నివృత్తి కలుగుతుందని దీర్ఘశాంతముతో సమస్తమును సహించుకుని సర్వాంగ సుందరుడైన. అవును, దేవుడు శాంతమూర్తి. ఆయన త్వరగా కోప్పడువాడు కాడు. ఆయన సొదొమ గొమొర్రా జనులు పాపం చేసినప్పుడు వారి విషయమై దీర్ఘకాలం సహించెను. అయినను వారు మారనందున వారిని అగ్నితో దహించి వేయవలసి వచ్చెను. దీర్ఘశాంతము మహాబలమును కలవాడు మన ప్రియప్రభు. కానీ ఆయన దోషులను నిర్దోషులుగా ఎంచడు. ఆయన దీర్ఘశాంతం గలవాడు అయితే ఆయన కోపము క్షణమాత్రమే ఉండును. దేవుడు తన దీర్ఘశాంతముతో మనలను శిక్షించుటకు తామసం చేయుచుండగా ప్రజలు భయమును విడిచి పాపం చేయుట ఎంతో భయంకరం. దుష్క్రియలకు తగిన శిక్ష శీఘ్రముగా కలగపోవుట చూసి మనుషులు భయం విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చేస్తున్నారు. దేవుడు మన ఎడల ఇంత దీర్ఘశాంతం చూపించి మనం రక్షించబడాలని, మనమును ఆయన వంటి వారముగా ఈ శ్రేష్టమైన గుణగణాలతో మనం ఫలించాలని ఆశిస్తుండగా మనుషులు దేవుని దీర్ఘశాంతమును ఆయన అసమర్థతగా భావించడం ఎంతో అవివేకత్వం, ఎంతో విచారం కూడా దేవుని బిడ్డలారా. దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహం ఐశ్వర్యమును సహనమును దీర్ఘశాంతమును తృణీకరించుదవా దేవుని బిడ్డ? నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి ఉగ్రదినమందు అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడి దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకుందువా దేవుని బిడ్డ? దేవదేవుని బిడ్డలారా, నీ పట్ల దేవుడు బహు దీర్ఘశాంతంతో కనిపెట్టుచున్నాడు. నీవు ఫలించి అభివృద్ధి పొందాలని ఆయన ఆశిస్తున్నాడు. మరి నీవు దేవుని దీర్ఘశాంతంను గుర్తించవా? అట్లయితే నీతో కూడా దీర్ఘశాంతం అనే ఫలమును కనబడుతుంది. ఇతరులు నిన్ను పెట్టుచున్న బాధను, నీకు చేసిన కీడును సహించుకోగలదు. కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకుంటే ఎందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుకుంటూ మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయంతోనూ సాత్వికంతోనూ నడుచుకునవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మలను బతిమాలుకొంచున్నా అంటున్నాడు భక్త పౌలు. దేవుని బిడ్డలారా, ఆతృత పడువారు అవస్థ పడును, శాంతము గలవాడు సమస్యలను పరిష్కరించను, ఓర్పు ద్రోహకార్యములు జరగకుండా కాపాడును. మనం ఇతరుల పట్ల దీర్ఘశాంతం చూపించిన యెడల వారిని సంపాదించుకుందుము. దీర్ఘశాంతము సమాధానమును, ఐక్యతను, ప్రేమను మనం కాపాడుకోవాలి. కాగా దేవుని చేత ఏర్పాటు చేయబడిన వారు పరిశుద్ధులు, ప్రియులు నైన వారికి తగినట్లుగా మీరు జాలిపడి మనసును ప్రియమైన దేవుని బిడ్డలారా, దయాళత్వమును దీర్ఘశాంతం ధరించుకోనండి. ఆ దేవదేవుని యొక్క శాశ్వత కృపతో నింపండి. ప్రభు కృప నేడు మీతో నిల్చుండుగాక. ప్రార్థన. ప్రేమస్వరూపుడమైన పరమ తండ్రి, సర్వోన్నతుడా, దీర్ఘశాంతుడా, నీకు స్తోత్రాలు. నీ కుమారుడైన యేసునామములో మాకు శాంతి, సమాధానం, నెమ్మది, ఆదరణ దయచేయండి దేవా. విజయవంతమైన ప్రతి ఆత్మకార్యం మీరు జరిగించగల దేవుడు అయినావు దేవా. మహాదేవుడా, నీకు స్తోత్రాలు. మహోన్నతుడా, మీ పరిశుద్ధమైన నామములో, మీ ఘనమైన నామములో మమ్మల్ని మీరు జ్ఞాపం చేసుకొని మమ్మల్ని ఆశీర్వదించి, దీవించి, బలపరిచి దీర్ఘశాంతం ఇవ్వగల మహాదేవుడు, మహాబలము గల దేవుడు కనుక మీ ప్రసన్నైన ప్రతి కార్యాలు మా పట్ల జరిగించమని నేస్తున్నాం, ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.